సంగారెడ్డిలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం జహీరాబాద్కు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ మంజూరు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ ప్రధాని మోడీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం తెలంగాణ అభివృద్ధికి కట్టుబడి ఉందని అన్నారు. మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు పోచారం రాములు, అనంతరావు కులకర్ణి, మందుల నాగరాజు, నర్సారెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వంటి జిల్లా జిఎస్ విధంగా జిల్లా ఉపాధ్యక్షులు రాములు గారు, అదేవిధంగా నర్సారెడ్డి గారు, నాగరాజు గారు ఒక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, నిన్న మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, పెద్దలు గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు తెలంగాణ రాష్ట్ర పైన, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిపై వారికి ఉన్నటువంటి శ్రద్ధ వాస్తవం అనే దానికి ఇది ఒక నిదర్శనం. మరి నిన్న మనకు ఏదైతే తెలంగాణ అభివృద్ధి కేంద్రము కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది అనడానికి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, మరి నిన్న Hyderabad small scale industries, Hyderabad small city industries అనేది మన దేశంలోనే పది రాష్ట్రాలలో పన్నెండు కేంద్రాలను ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ సందర్భంగా ప్రధానమంత్రి గారికి సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలుగా హర్షం వ్యక్తం చేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ యొక్క పన్నెండు ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో రా మన దేశంలోనే పది రాష్ట్రాలలో, అందులో మన తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంలో సంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి జహీరాబాద్కి మరి ఒక ఇండస్ట్రీస్ రావడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే గతంలో చాలాసార్లు కూడా చూస్తే జహీరాబాద్ అనేది ఒక మాలుమూల మాలుమూల గ్రామము అనే విధంగా ఉన్నటువంటి జహీరాబాద్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం గుర్తించి అక్కడ ఒక ఇండస్ట్రియల్ వస్తే దానికి ఆనుకొని ఉన్నటువంటి కర్ణాటక, మహారాష్ట్ర, బీదర్ అన్నీ ఆనుకొని ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిని ఇక్కడ నిర్మించాలి అనే ఒక మంచి సంకల్పంతో ఇది తీసుకురావడం జరిగింది.
అయితే ఇందులో జహీరాబాద్కి ఏదైతే ఈ ఇండస్ట్రియల్ వస్తుందో దానికి మనకు వచ్చేసి రెండు వేల మూడు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలతోటి, అంతేకాకుండా మూడు వేల రెండు వందల అరవై ఐదు ఎకరాలలో ఈ ఇండస్ట్రియల్ రావడము, దానికి ఇండస్ట్రియల్ వాళ్ళు రాబోయే రోజులలో పదివేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే లక్ష డెబ్భై నాలుగు వేల మందికి, అంటే సుమారుగా రెండు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు రావడం అంటే సాధారణమైనటువంటి విషయం కాదు. అందులో కూడా జహీరాబాదు మనకి ఇక్కడ రింగ్ రోడ్ చూసుకుంటే ఒక అరవై ఐదు కిలోమీటర్ల దూరం, అక్కడ రీజనల్ రింగ్ రోడ్ చూసుకుంటే ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉండడము చుట్టుపక్క ప్రాంతాలలో అందరికీ కూడా మంచి ఉద్యోగ అవకాశాలు రావడానికి మరి చక్కటి అవకాశము. అంతేకాకుండా బిదర్లో ఏదైతే ఎయిర్పోర్ట్ బిదర్లో ఎయిర్పోర్ట్ ఉందో ఆ ఎయిర్పోర్ట్ ఉండడం కూడా జహీరాబాద్కు ఎయిర్పోర్ట్కి కూడా కలిసి వస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ఇండస్ట్రీస్ పెట్టడానికి బిజినెస్ మ్యాన్లు రావడానికి కూడా అక్కడ జే బిదర్కి కూడా మంచి డెవలప్మెంట్ వస్తుంది. తద్వారా రేపు రాబోయే రోజులలో ఎలక్ట్రికల్ వస్తువులు కానీ, అదేవిధంగా కొన్ని ఇండస్ట్రీస్ కానీ డెవలప్మెంట్ కానీ రావడానికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దేశంలో ఏ ఏ రాష్ట్రాలలో ఏ విధంగా అభివృద్ధి చెందితే బాగుంటుంది, ఆ రాష్ట్రాలు ఏ ఏ విధంగా అబ్ డెవలప్మెంట్ చేయాలనే దాంట్లో మరి చిత్తశుద్ధితో ఉన్నారు అని చెప్పడానికి ఇది నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ యొక్క ఇండస్ట్రీస్ నిన్న క్యాబినెట్లో పెట్టగానే క్యాబినెట్ మంత్రివర్యులు అందరూ కూడా ఆమోదించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అందులో మన కేన్ ఈ ఇండస్ట్రీస్ మినిస్టర్ అయినటువంటి పీయూష్ గోయల్ గారు కానీ, బొగ్గు గనుల శాఖ మంత్రి వర్యులు మరి మన గౌరవనీయులు పెద్దలు కిషన్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా హోంశాఖ సహాయక మంత్రి వర్యులు బండి సంజయ్ అన్న గారికి, వారందరికీ కూడా మన సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి జహీరాబాద్కి ఇండస్ట్రీస్ రావడం చాలా సంతోషకరం సంతోషదాయకరం అని చెప్పి తెలియజేసుకుంటూ వారందరికీ కూడా సంగారెడ్డి జిల్లా తరఫు నుండి ఒక జిల్లా అధ్యక్షురాలుగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్.